ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము గోచారము బాల అంటే గోచార రీత్యా అని అంటాము. గోచార రీత్యా అంటే ఎట్ ప్రెసెంట్ ప్రస్తుతం మనకి జాతక పరంగా స్థితులు పరిస్థితులు సపోర్ట్ చేయట్లేదు అన్నప్పుడు ఈ చిన్న పరిహారం ఆచరించండి చాలు. అది కూడా మీరు చేయాల్సిందంటే కంటిన్యూస్గా వరుసగా ఏడు రోజుల పాటు చేయండి. శనివారం నాడు బిగించేయండి. శనివారం స్టార్ట్ చేసి వరుసగా ఏడు రోజుల పాటు చేయండి. ఆ చేయాల్సిందల్లా అన్నప్పుడు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు దగ్గర మామూలుగా దీపారాధన అనేది మనం చేస్తాం. ఆవు నెయ్యి వేసి ఇన్ని ఒత్తులు అనేది వేసి మూడు ఒత్తులు ఐదు ఒత్తులు వేసి వెలిగిస్తాము. ఆవు నెయ్యి అనేటువంటిది అందులో ఏడు తేనె చుక్కలు వేయండి. ఇప్పుడు టాపిక్ ఏమిటయ్యా అనంటే ఏడు తేనె చుక్కలు అందులో వేయటం విశిష్టత. అది అంతకంటే ఏం లేదు నాన్న. నెయ్యి దీపారాధన అనేది చేస్తాము. అది వెలుగుతుండగా ఆ నెయ్యిలో ఏడు తేనె చుక్కలు వేయండి. వేశారు అనంటే యథార్థంగా గోచార రీత్యా బాగాలేదు అన్నప్పుడు అది మనకి సపోర్ట్ చేయటానికి అంటే చక్కని పరిహారము. ప్రస్తుత స్థితి అనేది పరిస్థితులు మనకు సపోర్ట్ చేయటం కోసం ఈ చిన్న పరిహారం ఆచరించండి చాలు. గోచారము అనేది కూడా చక్కగా మనకి కలిసి వస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.